నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మన అందరిపైన శ్రీ రాధాకృష్ణ వారి కృపా దీవెనలు అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మన ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియో ఏమంటే, ఈరోజు పూజ అది ఇట్లాగా సింపుల్గా చేసేసుకుని తెల్లవారుజామునే గుడికి వెళ్ళిపోదామని చెప్పి మా ఇంటి పక్కన పుష్ప గారు నేను ఇద్దరం కలిసి వెళ్తామండి రోజు గుడికి. ఇంకా ఆమె నేను బయలుదేరదామని రాత్రి అనుకున్నాము. తెల్లవారుజామునే 5 గంటలకల్లా లెగిసి వెళ్ళిపోదామండి, ఇంట్లో పూజ అది చేసేసుకుని అని అనుకున్నాము. ఇక ఇదిగోండి రాత్రే కల్లాపి వేసేసి ముగ్గు కూడా ఇలాగా వేసేసాను. ఇక తెల్లారిపోయింది కదా, పూజ అది చేసేసుకున్నాం. పుష్ప గారు కూడా వస్తున్నారు. ఇక మేమిద్దరం కలిసి బయలుదేరుతున్నామండి. ఇప్పుడు టైం వచ్చి కరెక్ట్గా 5:15 అవుతుంది. ఇక గుళ్ళో మంత్రాలంతా బాగా వినిపిస్తున్నాయి అన్నమాట. ఈరోజు శ్రవణ నక్షత్రము. శ్రీవారికి సంవత్సరానికి ఒకసారి అభిషేకాలు చేస్తారండి. చెన్నకేశవ స్వామి గుళ్ళో పంచామృతాలతో అభిషేకాలు, 108 కలశాలు పెట్టి అభిషేకాలు చేస్తారండి. చాలా బాగుంటుందండి. ఇక అంటే మాకు రోజు రామాలయానికే వెళ్తాము మేము. ఇంకా ఈరోజు ఈ గుడికి కూడా వెళ్ళి అటు రామాలయానికి వెళ్దాము, ఇక్కడ పూజ అంతా చూసుకుని అని చెప్పి మేము ముందుగానే అనుకుని నిర్ణయం చేసుకుని ఇదిగోండి బయలుదేరాము. చీకటి చీకటిగా ఉంది. నాకేమో జలుబు అని చెప్పి తలకి క్లాత్ కట్టుకున్నాను. కొంచెం వీడియో తీసి మీకు పెడుతున్నాను అనమాట. మేము గుడికి ఎట్లా వెళ్తాము, ఈ టైంలో వెళ్తాము. కార్తీక మాసం అయితే ప్రతిరోజు 4 గంటలకే వెళ్ళిపోయేవాళ్ళమండి ఆ నెలంతా కూడా. ఇంకా మేమిద్దరమేనమాట, ఒకరికొకళ్ళం తోడుగా వెళ్తాము. అయితే ఈ గుడిలో చెన్నకేశవ స్వామి చాలా మహిమగల దేవుడండి. ఇక్కడ ఫోటోలు కానీ వీడియోలు కానీ లోపల దేవుణ్ణి అస్సలు తీయనివ్వరు. నేనేదో కొంచెం బయట వరకు ఈ ప్రాంగణం వరకు మీకు చూపించుదామని చెప్పి తీస్తున్నాను. పైన కొండ మీద ఉంటారండి ఈయన. ఇంకా చుట్టూ ప్రదక్షిణ అది చేసుకుని లోపలికి వెళ్ళే వరకు తీద్దామని చెప్పి చిన్న వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ తీసుకొచ్చిన పూజ సామాను ఇక్కడ పెట్టేసుకుని ఇదిగోండి ఇక్కడ షామియానా వేశారు కదా. మధ్యాహ్నం హోమం, పూజ, హోమం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ మండపం మేము కళ్యాణం చేస్తారండి. ప్రతి సంవత్సరం పౌర్ణమికి, చైత్ర పౌర్ణమికి కళ్యాణం చేస్తారు. చెన్నకేశవ స్వామి కళ్యాణం బాగా చాలా బాగా చేస్తారు. ఇదిగోండి గుడి ఆవరణ మొత్తం ఇలా ఉంది. ఒకసారి ప్రదక్షిణ చేసుకొద్దామని చెప్పి వస్తున్నాను. కార్తీక మాసంలో ఇక్కడికి వచ్చి కూడా మేము దీపారాధన చేస్తామండి. ఇక్కడ ఉసిరి చెట్టు ఉంది, పెద్ద ఉసిరి చెట్టే ఉంటుంది. అసలు ఉసిరికాయలు అయితే ఎంత ఆకులు తక్కువ కాయలు ఎక్కువ అలా ఉంటుందండి ఈ చెట్టు. ఇదిగోండి నేను చెప్పిన చెట్టు ఇదేనమాట. ఈ చెట్టు కిందే ఉండి మేమందరం వచ్చి ఈ ఉసిరి చెట్టు కిందే దీపారాధన చేసుకుని వెళ్తామన్నమాట. గుళ్ళో స్వామివారి దర్శనం తీసుకుని చాలా మహిమగల తండ్రి. ఇక ప్రదక్షిణ అయిపోయింది. ఇక్కడ దీపారాధన చేసేసాను నేను కూడా. ఇదిగోండి, ఒక పక్కనేమో ఈయన నాగేంద్ర స్వామి, అటు పక్కనేమో వినాయక స్వామి ఉన్నారనమాట. ఇంకా అక్కడ దీపారాధన చేసేసి ఇక గుడికి ఎంట్రన్స్గా వెళ్ళాలంటే ఇటు ఒక దారి ఉంది, దక్షిణం వైపు ఒక దారి ఉంది. నేను తూర్పు వైపు నుండి చూపిస్తున్నాను. చెన్నకేశవ స్వామికి ఎదురుగా ఇలాగ ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఇక ఇక్కడ వరకే తీసి నేను ఆపేసేసానండి వీడియో. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఇక ఫోటోలు కానీ వీడియోస్ కానీ ఏమీ తీయనివ్వరండి. ఇదిగోండి ప్రాంగణం, దైవ సన్నిధి ముందర కూర్చున్న ప్రాంగణం. భక్తులందరూ అప్పటికే వచ్చేసి పూజలు ఇక అభిషేకాలు అంతా చాలా బాగా చేశారండి. అవన్నీ చూసేసి పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారి తీర్థ ప్రసాదములు తీసుకుని ఇంటికి వచ్చాము. ఇక ఈరోజు రామాలయానికి మళ్ళీ వెళ్దాము. ఏమంటే మధ్యాహ్నం పూజ ఉంది, రాణిగారని చెప్పి మాకు తెలిసిన ఆమె, మేము పక్క పక్కన ఉండేవాళ్ళమండి. ఆవిడ పూజ చేయించుకుంటున్నారు. ఏం పూజ అంటే ఆంజనేయ స్వామి మన్యు సూక్తం చేయించుకుంటున్నారనమాట రామాలయంలో. ఇంకా ఆ పూజకి వెళ్ళాలి 10:30 గంటలకి మాట అనుకున్నాము. ఏమని అంటే ఈరోజు పొద్దున్నే తెల్లవారుజామున వెళ్ళి అభిషేకం అంతా దర్శనం చేసుకున్నాం కదా, ఇప్పుడు రామాలయంలో ఆంజనేయ స్వామి పారాయణానికి వెళ్దాము. తర్వాత మళ్ళీ అక్కడ త్వరగా అయిపోతే మళ్ళీ హోమం లాస్ట్లో అయినా మనం వెళ్ళి చూసొద్దామండి అని చెప్పి మేము అనుకున్నాము. ఇంకా అనుకుని ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వంట చేసేయాలి కదా, ఇంట్లో వంట చేసేసాను. చిక్కుడుకాయ వేపుడు వేసేసి కొంచెం నాకు గొంతు నొప్పిగా ఉందని సగ్గుబియ్యం జావ ఇలాగ కాసుకుని వేడివేడిగా తాగేసేసి వెళ్దాంలే అని సగ్గుబియ్యం జావ కూడా కాసాను. ఓ పక్కన కూర వండుతూనే ఓ పక్కన ఈ జావ ఒకటి కాసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే మేము అక్కడ ప్రసాదాలు అవి తిని ఉన్నా ఇంట్లో వండి పెట్టాలి కదా, గుడికి వెళ్తే మరి ఇంటి దగ్గర పనులు అవి మానేసి వెళ్తే అది పద్ధతి కాదు కదా. ఇంక ఇంట్లో వంట అంతా చేసేసి బయలుదేరదామని చెప్పి 8:30 కల్లా వచ్చేసాంగా ఇంటికి. ఇక 10:30 వరకు ఈ పనులు చూసుకున్నాం. వంట పనులు, ఏమేం చేయాల్సిన పనులు, పెండింగ్ పనులు ఉంటే మళ్ళీ 2 గంటల వరకు రాను కదా అని చెప్పి ఇంకా ఈ కూర కూడా అయిపోవచ్చేసింది. చిక్కుడుకాయ తాలింపు వేసేసాను. ఇక ఈ రోజుకి బట్టలు ఉతకటం కానీ గిన్నెలు కడిగే పని కానీ ఏమీ పెట్టుకోలేదండి. అన్నీ ఒక బుట్టలో పెట్టేసి బయట పెట్టేసేసాను. సాయంత్రం వాష్ చేసుకుందాంలేని బట్టలు అయితే ఇక ఈ రోజుకి ఉతకను, రేపు ఉతికేసేస్తానులే అని చెప్పి అనుకుని ఇక అవన్నీ పెట్టుకుంటే ఆ పనుల దగ్గరే ఉండిపోతాను, అన్నీ ఒక్కదాన్ని నేను చేసుకోలేను కదా. ఇక ఇదిగోండి ఈ మాత్రంగా ఇంకా వంట అయిపోయిన తర్వాత సరే ఇక వెళ్ళొద్దామని చెప్పి వేపుడు వేసేసి మళ్ళీ టమాటా పప్పు కూడా చేయాలని అంటే టమాటా పప్పు కూడా వేసి కుక్కర్లో పెట్టేసి అది విజిల్ వస్తూ ఉంటే నేను ఇంకా వంటగదిలో ఉన్న పనులు అవి చూసేసుకున్నాను. మళ్ళీ మధ్యాహ్నం వరకు ఉండను కదా, ఇంకా ఆ కూర పప్పు అంతా అయిపోయే వరకు వేరే పనులు చేసేసుకుని ఇంట్లో చక్కగా అన్నీ చక్కబెట్టేసేసి ఇంక గుడికి వెళ్ళినా ఇంటి దగ్గర ధ్యాస ఉండదు అనమాట. అయ్యో పిల్లలకి ఏమి వండి రాలేదు, ఏదేమి వంట చేయలేదు అని. ఇక చక్కగా వచ్చేసాము. ఇదిగోండి రామాలయంకి వచ్చేసాము. ఇదిగోండి పూజ చేయించుకుంటున్నారు. ఈమెనండి రాణిగారని మన్యు సూక్త పారాయణం చేయించుకుంటున్నారనమాట. ఈరోజు ఆవిడ సంకల్పం చేసుకున్నారు పారాయణం చేసుకోవాలి అని చెప్పి. ఇక అందుకని చెప్పి ఈ పూజ కూడా చూడాలి అని చెప్పి ఇక గుడికి వచ్చామని మీకు చిన్న వీడియో తీసి షేర్ చేద్దాము. మన్యు సూక్త పారాయణం ఎట్లా చేస్తారు మా అర్చకుల స్వామివారు, మీకు కూడా కొంచెంగా షేర్ చేసి మీరు దైవ దర్శనం చేసుకుంటే మీకు సంతోషంగా ఉండాలి అని చెప్పి వీడియో షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి రాణిగారు అనమాట ఈవిడ, ఈమెనండి పూజ చేయిస్తున్నారు. ఇంకా మేమందరము ఇటు కూర్చున్నామన్నమాట. చెప్తారు పారాయణము ఎట్లా చేయాలి ఏంటి అనేది మాకు. మేమేమో హనుమాన్ చాలీసా చదువుకుంటాము, అర్చకుల స్వాముల వారేమో ఇంకా మన్యసూక్త పారాయణం చదువుతారనమాట. పూజ చేయించుతూ వేరే అర్చకుల స్వాముల వారు ఉన్నారు, వాళ్ళు సూక్తం చదువుతూ ఉంటే ఈ స్వామివారు ఇదిగోండి మన పూజారి గారు పూజ చేస్తారండి. అది చెప్తున్నారు. మీరు ఇలాగ 11 సార్లు మీరు హనుమాన్ చాలీసా చేయండి, మేము సూక్తం చేస్తాము, మీరు అయిన తర్వాత మేము, మేము అయిన తర్వాత మీరు అట్లా చేద్దాము అని అన్నారు. అలాగేనండి అని మరి రేవతి గారు ఉన్నారు కదా అర్చకుల స్వామివారి సతీమణి, ఆమెనండి మంచిగా చాలా బాగా చేపిస్తారండి. ఏ పూజ అయినా సరే వారిద్దరి చేతుల మీదుగానే చేయించుకుంటారు ఇక్కడికి వచ్చిన భక్తులందరూ. ఇదిగోండి సూక్తం, మన్య సూక్తమేమో అర్చకుల స్వాములు చెప్తున్నారు. ఇక్కడ స్వాముల వారు అందరితోటి చెప్పి చేపిస్తున్నారు. ఈయన వీరాంజనేయ స్వాముల వారు అనమాట. ఏ పూజ చేసినా, ఆకు పూజ చేసినా, హనుమాన్ చాలీసా చేసినా, ఇలాంటి మన్యసూక్త పారాయణం ఏది చేసినా కూడా ఈ స్వామి దగ్గరే చేస్తారు, పూజారి గారు చేయిస్తారు. ఏ భక్తులు కూడా ఆంజనేయ స్వామి పూజ చేయాలనుకుంటే ఈ స్వామి దగ్గరే పూజ చేపిస్తామండి. ఇక పూజ చేయిస్తున్నాము అని ముందు రోజే రాణిగారు సమస్తం స్వామివారికి ఏమేమి అవసరమో అన్నీ మన అర్చకుల స్వామివారి వారిని అడిగి, రేవతి గారిని అడిగి అన్నీ సమకూర్చుకున్నారండి. ఏ ఒక్కటి స్వామివారికి లోటు లేకోకుండా వచ్చిన భక్తులకు ప్రసాదాలతో సహా వితరణ చేసేటట్లుగా అన్నీ ఆమె సమకూర్చారు. చాలా బాగా చేయించారు పూజ మాత్రం. మొన్న కార్తీక మాసంలో కూడా దీపోత్సవం, రుద్రాభిషేకం చాలా బాగా చేపించారండి. ఈ రాణిగారే చేయించారు. ఆమె ఏమైనా చేయించాలి అనుకుంటే ఏ ఒక్కదానికి కూడా లోటు రానివ్వకోకుండా చాలా చాలా బ్రహ్మాండంగా చేపిస్తారు. ఇక అర్చకుల స్వాముల వారు కూడా చూడండి ఈ సూక్త పారాయణం, మన్యు సూక్త పారాయణం చదువుతున్నారు. మీరు వినండి, ఒకసారి చూడండి.
దేవాయ.
ఇంకా అలా పూజ చేస్తూ ఉంటుంటే ఇదిగోండి ఒక్కొక్క సూక్తానికి ఒక్కొక్క పండు తాంబూలం స్వామివారికి సమర్పిస్తున్నారు. ఇక వీళ్ళ సూక్త పారాయణం ఒకసారి స్వాముల వారిదే అయిన తర్వాత మేము హనుమాన్ చాలీసా చదవటం మొదలు పెడతాము. మా పంతులు గారు రేవతి గారి చేతుల మీదుగా ఏ పూజ చేయించినా 100కి 200% పూజా ఫలితం అయితే ఉంటుందండి. అదైతే నేను బాగా నమ్మకంగా చెప్తానండి. ఎందుకంటే మాకు మాత్రం చాలా చాలా మంచి జరిగిందండి. ఏ పూజ కానీ ఏ శుభకార్యమైనా సరే మేము వారి చేతుల మీదుగానే చేయించుకుంటాము. అందరికీ కూడా అలాగే ఉంటుందండి. అందరు భక్తులు కూడా వారి చేతుల మీదుగానే పూజ చేయించుకుంటారు. ఏ విషయమైనా వచ్చి అడిగి తెలుసుకుంటారు. వచ్చిన వాళ్ళందరికీ ఎంతో ఓపికతో, శ్రద్ధతో, భక్తితో పూజారి గారు కూడా చాలా మంచి మంచి మాటలు చెప్పి పంపిస్తూ ఉంటారండి. సంక్రాంతి భోగి పండుగ రోజున గోదాదేవి శ్రీకృష్ణ వారి కళ్యాణం చేస్తారండి. చాలా బాగా చేస్తారు. ఇంకా మా రేవతి గారు అయితే గోదాదేవి తల్లి రూపం దాల్చి నృత్యం చేస్తారండి. అసలు రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగా చేస్తారు. ఇంకా అక్కడ ఉన్న పిల్లలతో కూడా చేయిస్తారండి. ముందు రోజు నుంచే ప్రాక్టీసులు చేపిస్తూ ఉంటారు పిల్లలతో అందరితోటి కూడా. అలాగే ముగ్గులు పోటీలు, కోలాటం చాలా బాగుంటుందండి. కళ్యాణం రోజున కూడా కోలాటం బృందం కూడా ఉంది. నేను కూడా చేస్తానండి కోలాటం. నేను కూడా ఉండేదాన్ని, ఇప్పుడు వీలు పడక వెళ్ళట్లేదు, కానీ ప్రాక్టీస్ జరుగుతుంది రండి అని చెప్తున్నారు. ఇప్పుడు ఇక నేను వెళ్ళలేకపోతున్నాను. అలాగే భోగి పండుగ రోజున చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారండి. వారిద్దరి చేతుల మీదుగా చిన్నపిల్లలని దీవిస్తారండి. ఎంత బాగా ఉంటుందో ఆ రోజు. ఇంకా కళ్యాణం అయిన తర్వాత భోజనాలు ఎంతమంది వచ్చినా సరే భోజనాలు ఏర్పాటు కూడా వీరే చేస్తారండి. వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. నాకు కుదిరినప్పుడల్లా ఆ రోజు కళ్యాణం కూడా తీసి వీడియో చేసి పెట్టాలనుకుంటున్నాను. మంచిగా వీడియో తీసి మీకు షేర్ చేస్తాను. ఇంకా మీతో మాట్లాడుతూనే ఉన్నానా, మేము 11 మార్లు ఆంజనేయ స్వామి పారాయణం కూడా చేసేసామండి. ఆంజనేయ స్వామి వారి పూజ మనలో ఎంతో శక్తిని నింపే పూజ.
ఈరోజు మా రాణిగారు ఎంతో భక్తిభావంతో ఆంజనేయ స్వామి పూజ నిర్వహించారు. ఎంతో నమ్మకంతో శ్రద్ధతో చేసుకున్నారు. ఆమె చేసిన సంకల్పం తప్పకుండా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. భక్తితో చేసే ప్రతి పూజ ఫలితం ఇస్తుందనే నమ్మకం మనందరికీ ఉంది. శ్రీ సీతారాముల వారి అనుగ్రహంతో, ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఆమె జీవితంలో శాంతి, సుఖ సంతోషాలు నిలవాలని మనందరము మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఇలాంటి భక్తి పూజలు మనందరికీ మంచి మార్గం చూపుతాయి. ఆంజనేయ స్వామి కృప మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, అలాగే శ్రీ రాధాకృష్ణుల వారి కృపా దీవెనలు అనుగ్రహం మనందరిపైన కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా మనసారా కోరుకుంటున్నాను. రాణి గారు, మీకు ఈ వీడియో ముఖంగా చెప్తున్నాను, మీకు రాబోయే కొత్త సంవత్సరం నుండి మీరు అనుకున్న సంకల్పాలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా స్వాముల వారికి ఏమేమి నైవేద్యాలు చేశారంటే పానకం, వడపప్పు, అప్పాలు, గారెలు, పులిహోర, శనగలు, ఇంకా పండు తాంబూలం ఇచ్చారు. ఒకసారి స్వామివారి దర్శనం మనమందరము చేసుకుందాము. చూడండి. పూజ చేసిన తర్వాత రాణి గారి ముఖంలో ఎంత ఆనందం కనిపించిందంటే మాకు చాలా సంతోషంగా ఉన్నారు ఆమె. ఇంకా పంతులు గారు వారి సతీమణి రేవతి గారికి దక్షిణ తాంబూలం ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకున్నారు. తర్వాత మేమందరము కూడా అందరము ఒక్కొక్కళ్ళముగా తీసుకుని ప్రసాదాలు అన్నీ స్వీకరించి ఇక ఇంటికి బయలుదేరామండి. మళ్ళీ రేపొద్దున్నే వస్తాము అని. నేను కూడా మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటానండి.